కాకర చెట్టున కాకరకాయలు మనం కొయ్యాలంటే వెంటనే అయితే కనిపించవు. పందిరైతేనేమో చక్కగా కిందకి ఎలాడుతా కనిపిస్తాయి, కానీ వెంటనే కనపడవు. ఎతుక్కుని ఎతుక్కుని కోసుకోవాలి. నాకు మేము హైదరాబాద్ నుంచి వచ్చిన వెంటనే చెట్లు ఈ కాయలు కోసుకుంటాను మామూలుగా అయితే. నిన్న కొయ్యలేక కొయ్యలేదు. ఇదిగో ఈరోజు ఎతికి ఎతికి కోసా ఈ కాయల్ని. నిన్న పొట్లకాయలు కోసి కూర వండుకున్నాము. ఈరోజేమో కాకరకాయలు కోసాను. పండిన కాయలు కూడా పులుసు పెట్టుకుంటే బాగుంటాయి, అందుకని కోసా. ఇగో ఇలా పండి రాలిపోయినాయి, మళ్ళీ గింజలు పడి మళ్ళీ మొక్కలు వస్తాయి. ఎన్ని కాయలు వచ్చినాయో చూసారా? ఇంకా ఉంటాయి. వర్షం పడుతుంది, సన్నగా పడుతుంది. తెల్లారగట్ట మొదలైంది విపరీతమైన వాన. తెల్లారగట్ట కాదు, రాత్రే మొదలైనట్టుంది. విపరీతంగా పడింది వర్షం అయితే. ఇప్పుడైతే సన్నగా పడుతుంది. చూసారా, ఇదంతా కాకర తీగ. కాకర చెట్టుని ఇలా కాయలు కోసుకుని అలా కొంచెం ఆయిల్లో మూకుట్లో వేసేసుకుని మూత పెట్టి మగ్గించేసుకుని ఉప్పు కారం చల్లుకుని తినేసేస్తే అబ్బా ఏం ఉంటాయిలే. అంటే ఇష్టం ఉన్న వాళ్ళకేను, కాకరకాయ తిన్న వాళ్ళకి మళ్ళీ నచ్చదు కదా. మా అమ్మ చెప్పేది చేదుందని కాకరకాయ తినరు కానీ వాళ్ళు కొంచెం కూడా కష్టాన్ని ఓర్చుకోలేరమ్మా అనేది. అది నిజమో కాదో మరి. నేనైతే బాగా తింటాను కాకరకాయ కూర, కొంచెం చేదున్నా సరే. బెల్లం వేస్తుంది అసలు నాకు ఇష్టం ఉండదు. ఇంట్లో వాళ్ళు తినరేమోనని కొంచెం ఒక్కోసారి కాస్త బెల్లం వేసి వండుతాను, కానీ నాకైతే బెల్లం లేకుండానే ఇష్టం. ఈ కమలా నిమ్మ మొక్క కదిలిస్తే కమ్మటి వాసన వస్తుంది.
ఇది దోస తీగ. పువ్వులు చూసారు, బాగున్నాయి కదా. ఇంకా పిందెలు అయితే కనపట్లా. నిన్న చాలా పొట్లకాయలు కోసేసా, ఇంకా అక్కడక్కడ ఒకటే అరా ఉన్నాయి పిందెలు. మళ్ళీ ఈ వర్షానికి పడాలి. ఇలా ఉన్నాయి, ఎక్కడన్నా పిందెలు కూడా ఉన్నాయిలే, కానీ తక్కువ ఉన్నాయి. ఇప్పుడు పడతాయి మళ్ళా. ఈ తులసమ్మలు అయితే ఎక్కడంటే అక్కడ మొలిసిని నేను కొంచెం కొన్ని మొక్కలను తీసేసి దారిలో తొక్కని చోట పెట్టాను. ఇది చూసారా బొప్పాయి చెట్టు, గెలపోత గెలపోత అంటారు దీన్ని. ఇలా పూసిన చెట్టు అయితే కాయలు రావు. కాయలు కాసే చెట్టు చక్క మొదల్లో వస్తుంది పువ్వు, దానికి కాయ వస్తుంది. ఈ చెట్లు ఇలా వచ్చినప్పుడు, ఇలా గెలలు కనపడ్డప్పుడు వెంటనే చెట్టు తీసేస్తారు మాకు ఇక్కడ. ఈ పొట్లకాయలు నిన్న చూపించానుగా, కొంచెం తయారైనవి కోసాను, కానీ ఇలా లేత ఉన్నాయి. ఇంకా 2 రోజులు ఆగితే బాగా తయారవుతాయి. ఇవి చూసారా, టపాకాయల మొక్కలు అంటాం మేము వీటిని. ఇవి ఆయుర్వేదంలో ఉపయోగిస్తారు, కానీ నాకైతే తెలియదు, నేను దేనికి ఉపయోగించను. ఊరికే సరదాగా వీటిని టాపమని కొట్టి ఆడుకునేవాళ్ళం చిన్నప్పుడు. ఈ మొక్కలు అయితే చాలా మొలిసినాయి. ఇప్పుడు కుండీల్లో కూడా పెంచుకుంటున్నారు ఈ మొక్కల్ని. ఇగో ఇవన్నీ అవే. ఇప్పుడు కలుపు మందు కొట్టిస్తాము, మొత్తం అన్నీ పోతాయి. అందుకే తులసి మొక్కల్ని తీసేసి వేరే చోట పెట్టా. మామిడి అల్లం మొక్కలు ఎంత అయినాయి. ఇది శంకుపూల మొక్క, కాశ్మీర్ బంతి, ఇంకా పూలు పూయలేదు. చినుకులు పడుతున్నాయి, తిరుగుతున్నా. చెప్పులు కూడా మట్టిలో దిగబడుతున్నాయి. ఇది పాతకాలం రోలు కుంది. ఈ వాడటం మానేసి ఒక 10 ఏళ్ళు అయినట్టుంది. మా అత్తగారు ఇందులో చాలా చాలా రకాలే దంచేవాళ్ళు. ఒడ్డు కూడా దంచి బియ్యం చేశారు అంట. నేను వచ్చినాకైతే చూడలేదు, కానీ ఒడ్డు దంచడం, మా నానబెట్టిన బియ్యం దంచి అరిసెలు బూరెలు చేసేవాళ్ళు, కారం తయారు చేసేవాళ్ళు ఈ కుందిలో.
పసుపు కొమ్ములు కూడా కొట్టేవాళ్ళు. కొబ్బరికాయ ఒకటి దొరికింది. ఈ చెట్లు మాకు బాగా పైకి వెళ్ళిపోయినాయి. రాలిన కాయలు ఏరుకోవటమే తప్ప కొయ్యలేము. ఈ కాయలు కాసే చెట్టు పువ్వు ఇలా వస్తుంది, బొప్పాయి. ఇది మా పెరడు. ఇది మీకు ఇటువైపు సందులో మొక్కలు నిన్న చూపించలేదు కదా, ఇది చూడండి ఎలా పెరిగిపోయినాయో. పక్కనున్న గట్టు మీద కూడా అరుగు మీద కూడా పాకింది. ఇది బూడిద గుమ్మడి చెట్టు. ఇది కూడా పక్కకి వేస్తాను, లేకపోతే నడిచే దారి కదా ఇది అని. ఇది మా ఉసిరి మొక్క చూడండి, వర్షానికి ఎంత అందంగా ఉందో. కాయలు కూడా ఉన్నాయి. ఇది ఇలా వేసేస్తే మళ్ళా వస్తుంది బాగానే. ఈ పొట్టల తీగేమో మరి గోడలో మొలిసింది. క్రితం సారే నేను తీసేద్దామా అనుకుని తీయలేక అలా వదిలేసా. ఇది ఇలా పైకెక్కుతుంది. దీన్ని కూడా పిందెలు వస్తున్నాయి ఇప్పుడే. సిలోన్ బచ్చలు చూడండి ఎంత పెరిగిందో. వాము ఆకు, సిలోన్ బచ్చలు ఇంకా ఈ చాలా ఏళ్ళ నుంచి ఉంటున్నాయి ఇలానే మొక్కలు. గోంగూర కూడా ఉంది ఇందులోనే కొంచెం. ఈ పూలు చూసారా, ఈ బంగారు పుష్పాలు అంటాం మేము. ఈ పూలతో దేవుడికి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఆకులైతే పిచ్చి వాసన వస్తాయి కానీ పూలైతే మొగ్గలప్పుడు ఇడిలేటప్పుడు చాలా అందంగా ఉంటాయి. గోంగూర ఇది కోసుకోవాలి.
ఉసిరికాయలు ఒకటి ఒకటి రాలుతున్నాయి. ఇప్పుడే పడ్డట్టున్నాయి, బాగా తయారవ్వలేదు. ఎక్కడన్నా ఒక కాయ తయారై రాలుతున్నాయి. కాయలు కనిపిస్తున్నాయా మీకు? డాబా మీదకి ఎక్కితే బాగా కనిపిస్తాయి. కాయలు అయితే చెట్టు అంతా అయితే లేవు, ఎక్కడన్నా కొంచెం ఉన్నాయి అంతే. ఇది మా పక్కన వాళ్ళ దొడ్డిది. గోంగూర మొక్కలు ఇలా అక్కడొకటి అక్కడొకటి ఉన్నాయి. ఇవన్నీ ఆకులు కోసుకోవాలి. ఈ పొట్లకాయ కూడా తయారైంది, తయారైపోయింది. నిన్న కోసాను, మళ్ళా రోజు రోజు చూసుకోవాల్సిందే ఎక్కువ కాయలు ఉన్నప్పుడు. ఏమో లేతగానే ఉన్నాయి. ఈ కాకర చెట్టును కూడా 4 కాయలు దొరికినాయి. ఇంకా ఇంకా బాగా ఎతకలేదు, చినుకులు పడుతున్నాయి. ఆ ఉన్న కాయల వరకు వేయించుకుని అప్పుడొకటి అప్పుడొకటి తినొచ్చు, తర్వాత తీరుబడిగా ఎత్తుక్కుందాంలే అని ఊరుకున్నా. ఇంకా ఈ వర్షంలోనే ఈ మునగ మొక్కని ఇక్కడ వరకు కట్ చేసి తీసి పెట్టాలి అటు. బూడిద గుమ్మడి ఏంటో ఇంకా కాయలు కాయలేదు, పోతాయి కానీ. అది చూస్తారా దూరంగా పొడవుగా ఎలాడుతున్నాయి పొట్లకాయలు. అవి కొంచెం పొడవిత్తనం. 2 కాయలు ఏలాడుతున్నాయి. మా తులసమ్మల్ని ఎంత కన్నుల పండుగగా ఉందో ఇప్పుడు చూడటానికి. ఇవి కొంచెం ఓపికగా రేపు మాల కట్టి రాముల వారికి పట్టుకెళ్ళాలి. కలుపు మందు కొడితే ఎంత జాగ్రత్తగా కొట్టినా పోతాయి మొక్కలు కొన్ని, తులసి మొక్కలు.
దళాలు వచ్చిన వాటికంటే ఇలాంటి రెమ్మల్నే మాల కడతారు. ఒకవేళ దళాలు వచ్చినా వాటిని తీసేసి మాల కట్టుకుంటారు. శుక్రవారం తెంపను, రేపు శనివారం కదా, రేపు స్నానం పూజ అయిపోయాక కొన్ని దళాలు కోసి మాల కడతా. ఇక్కడ ఒక మొక్క గింజలు పడి మొలిసింది. ఇది నెమలి పింఛం తోటకూర. ఒక 20 ఏళ్ల క్రితం మా చుట్టాలింటికి కళ్ళేపల్లి వెళ్ళినప్పుడు అక్కడ ఉంటే మొక్కలు అందంగా ఉన్నాయని తీసుకొచ్చి పెట్టా. అప్పటి నుంచి ఇత్తనం పోకుండా అలాగే ఉంది. మామూలుగా మనం తోటకూర వాడుకున్నట్టే దీన్ని కూడా ఉపయోగించుకోవచ్చు, రుచిగా ఉంటుంది. ఇది ఒక రకం తోటకూర, ఇది కూడా బాగుంటుంది. ఇదంతా తోటకూరే, కొయ్యి తోటకూర లాగా ఉంటుంది ఇది. ఇంకా కాకరకాయలు తీసుకుని ఇంట్లోకి వెళ్ళిపోతా. కనకాంబరాలు చూడండి ఎంత అందంగా ఉన్నాయో. ఇవి మా బావగారు వాళ్ళు పెట్టిన ఈ బెండ మొక్కలు, కాయలు ఉన్నాయి బాగానే. వాళ్ళిద్దరే ఉంటారు, వాళ్ళ వరకు సరిపోతాయి చక్కగా. చెట్టు మీద గుడ్లగూబ ఉంది చూడండి మీరు కూడా. ఈరోజు శుక్రవారం కదా, లక్ష్మీదేవి వాహనం గుడ్లగూబ వేప చెట్టు మీద కొమ్మ మీద కూర్చుని ఉంది. నేను ఫస్ట్ సారి చూసినప్పుడు సంతోషపడ్డాను, గుడ్లగూబ కనిపించింది లక్ష్మీదేవి వాహనం అని. కానీ నాకు అప్పుడప్పుడు కనిపిస్తానే ఉన్నాయి. రెండు ఉంటాయి, ఈరోజు అయితే ఒకటి వచ్చింది. ఈ దగ్గరలో ఎక్కడో గూడు పెట్టుకుని ఉండి ఉంటాయి బహుశా.